Hi friends, welcome to Meenu stories. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మీ అందరి ముందుకి ఒక చిన్న కథతో వచ్చాను. చూద్దాం రండి. ఇది మనందరికీ తెలిసిన కథే. అనగనగా ఒక అడవిలో క్రూరమైన సింహం ఉండేది. అది మిగతా జంతువులందరినీ భయపెడుతూ, నాకు వేటకు వెళ్ళడం కష్టం, ఇక ముందు ప్రతిరోజు ఒక్కొక్క జంతువు నన్ను వచ్చి చేరాలి, లేకపోతే మీ అందరినీ ఒకేసారి తినేస్తా అంటూ భయపెడుతూ ఉండేది. ఆ రోజు రాత్రి మిగతా అన్ని జంతువులు కలిసి ఇలా అనుకుంటున్నారు, ఇదేంటి అంత అన్యాయం మనకి, ప్రతిరోజు మనలో ఒకరికి ఒకరు అలా బలవుతూ ఉండాలా, దీనికేమి మార్గం లేదా అని. అయితే మరుసటి రోజు కుందేలు ఆహారంగా వెళ్లాల్సి ఉంది. అప్పుడు కుందేలు ఇలా ఆలోచించింది, నేను ఎంత ఆలస్యంగా వెళ్తే అదే మంచిది. ఆ చిట్కాతో సింహం ఆగ్రహాన్ని ఉపయోగించి మనల్ని మనం కాపాడుకోవచ్చు అనుకుంది. అప్పుడు కుందేలు సింహం దగ్గరికి చాలా ఆలస్యంగా వెళుతుంది. అప్పుడు సింహం అడుగుతుంది, ఎందుకు ఇంత ఆలస్యం అయ్యింది అని. ఇంకొంచెం సేపు ఉండుంటే మీ అందరిని నేను తినేసేవాణ్ణి. అప్పుడు కుందేలు, క్షమించండి రాజా, నేను మీ దగ్గరికి వస్తుంటే ఈలోపు నాకు ఇంకొక సింహం అడ్డుకుంది. ఈ అడవిలో అతడే రాజు అంటున్నాడు అని చెప్పింది. అప్పుడు సింహం, ఏంటి ఈ అడవిలో ఇంకో రాజా? ఈ అడవికి నేనే రాజుని, నేనేం చెప్తే అది జరగాలి. పద, ఆ సింహం ఎక్కడుందో నాకు చూపించు. అప్పుడు కుందేలు తెలివిగా ఆలోచించి ఒక బావి దగ్గరికి తీసుకెళ్తుంది. తీసుకువెళ్ళి, ఇదిగో అక్కడే ఉన్నాడు, చూడండి ఎలా గర్జిస్తున్నాడో, మీకే సవాలు చేస్తున్నాడు అని చెప్తుంది. అప్పుడు సింహం, ఏంట్రా నాకే సవాలు విసురుతున్నావా? తన ప్రతిబింబం తానే చూసుకుని ఆగ్రహంతో బావిలోకి దూకేస్తుంది సింహం. సింహం బావిలోకి దూకి చనిపోవడంతో మిగతా జంతువులన్నీ కుందేలు తెలివితేటలకి పొగడ్తలతో కొనియాడారు. ఈ కథ యొక్క సారాంశం ఏంటంటే, నిజమైన బలం శక్తితో కాదు, తెలివితో ఉంటుంది. ఈ కథ మీ పిల్లలందరికీ వినిపించండి. వాళ్ళకి కనుక నచ్చితే please like, share and subscribe. Bye.